వందనములు తెలియజేస్తూ, ప్రతిరోజు దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మొదటిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ, ఆయన యొక్క నామానికి వేలాది కోట్లాది వందనములు తెలియజేస్తూ, ఈ యొక్క రాత్రికాల సమయంలో మరి ప్రార్థన ద్వారా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుని దేవుని యొక్క లేఖనాలను మనము చదువుకుని వాటి ప్రకారంగా మనము లేఖనాలను పరిశీలిద్దాము. పరిశుద్ధమైన మా తండ్రి, కృపగల మా దేవ, మా రక్షకుడు, మా ప్రియకుమారుడు యేసయ్య, మీకు హృదయపూర్వకమైన వందనములు స్తోత్రములు తెలియజేస్తూ, ప్రతిరోజునైనా నాకు ఇస్తున్న ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకు నిండా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలోనైనా మీ పరిశుద్ధమైన లేఖనాల నుంచి మాటలను పరిశీలిస్తున్నప్పుడు తగిన జ్ఞానము సమకూర్చండి. వింటున్న మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీ మాట ద్వారా మాట్లాడండి. మీ సహాయం అనుగ్రహించండి. మీ కృపను అనుగ్రహించండి. ఈ లైవ్లో ఎంతమంది అయితేనైనా వింటున్నారో నైనా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. దీవించండి, బలపరచండి. మీ కృప కాపుదల భద్రత నిత్యము నిరంతరము ప్రతి బిడ్డ పట్ల ఉంచమని యేసు నామమును బట్టి ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మంచిదండి. దేవుని యొక్క లేఖనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాము. మత్తయి సువార్త 8వ అధ్యాయము 8వ వచనాన్ని మనము ఈ యొక్క రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాము. మత్తయి సువార్త 8:8 భాగాన్ని మనం చదువుకుందాము. ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడును కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ఒక శతాధిపతి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చి ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు, ఒక శతాధిపతి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు ఈ శతాధిపతి మాట్లాడుతున్న యొక్క మాట, ప్రభువా, నా యొక్క దాసుడు బలహీనుడు, నీవు మాట మాత్రం సెలవిమ్ము, నా దాసుడు స్వస్థత పొందుకోగలుగుతాడు. ఈ శతాధిపతి యొక్క విశ్వాసాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు ఈ శతాధిపతి యొక్క విశ్వాసము ఎంతో విలువైనది. ఇశ్రాయేలు ప్రజల అంతటిలోనూ కూడా ఈయన యొక్క విశ్వాసం ఎలాగుంది అంటే, నీవు మాట మాత్రం సెలవిమ్ము, నా దాసుడు స్వస్థత పొందుకోగలుగుతాడు. సమాజంలో జరుగుతున్న సంఘటన మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ రాత్రికాల సమయంలో పాస్టర్ గారినైనా సరే, లేకపోతే పరిచర్య చేస్తున్న పెద్దలనైనా, సంఘ విశ్వాసులనైనా ఏమని మనము మాట్లాడతామంటే, మీరు మా ఇంటికి రండి, మమ్మల్ని పరిశీలించండి, మా యొక్క బలహీనతను బట్టి మీరు ప్రార్థన అని మనం అడుగుతూ ఉంటాము. ఈ శతాధిపతి యేసుక్రీస్తు ప్రభువారు కపెర్నహూములో ఉన్నప్పుడు గమనించి ఆయన యొక్క పాదాల దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, నా దాసుడు బలహీనుడు, నా దాసుడు కొరకు నేను ప్రాధేయపడుతున్నాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము. యేసుక్రీస్తు ప్రభువారు మా ఇంటికి రావటానికి అంత యోగ్యత మాకు లేదు, అంతటి జీవితం మేము కలిగి ఉండలేదు ప్రభువా. నీ మాట పైన నేను నమ్మకం ఉంచాను, నీవు మాట మాత్రం సెలవిస్తే చాలు. ఎందుకంటే నీ మాటలో జీవం ఉంది, నీ మాటలో శక్తి ఉంది, నీ మాటలో సమాధానం ఉంది. అది నేను గ్రహించాను ప్రభువా. మీరు మాత్రము ఒక మాట మాత్రం సెలవిస్తే కనుక అక్కడ నా దాసుడు స్వస్థత పొందుకోగలుగుతాడని ఎంత తగ్గింపు మాటలు మనము చదువుకున్నాం ఈ రాత్రికాల సమయంలో. శతాధిపతి యొక్క విశ్వాసాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు, శతాధిపతి యొక్క జీవితాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు ప్రతి ఒక్క విశ్వాసి గమనించవలసిన యొక్క సంఘటన, ప్రతి విశ్వాసి తెలుసుకోవలసిన యొక్క సంఘటన ఏంటంటే, నీవు మాత్రము మాట మాత్రము సెలవివి, నా యొక్క దాసుడు స్వస్థత పొందుకోగలుగుతాడు అని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క మాట పైన ఎంతమంది లక్ష్యం ఉంచుతున్నారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. దేవుని యొక్క మాట పైన ఎంతమంది విశ్వాసం ఉంచుతున్నారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. దేవుని యొక్క లేఖనాలను మనం పరిశీలిస్తున్నప్పుడు, దేవుని యొక్క మాటలు మనం వింటున్నప్పుడు ఎంతమంది ఆసక్తి చూపుతున్నాము, ఆయన యొక్క మాటల పైన ఎంతమంది విశ్వాసము చూపిస్తున్నాము ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ మనమందరం కూడా దేవుని యొక్క మాటలు వినటానికి వెళ్తున్నాము. దేవుని యొక్క మాటల్ని శ్రద్ధగా వినటానికి వెళ్తున్నప్పుడు ఆ మాటల పైన మనం ఎంత ఆసక్తి చూపుతున్నామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆ మాటలో శక్తి ఉందని, ఆ మాటలో జీవం ఉందని ఎప్పటికైనా సరే మనం తెలుసుకున్నప్పుడు ఈ శతాధిపతి చెప్తున్న మాటలను బట్టి మన విశ్వాసాన్ని మరింతగా బలపరుచుకోగలుగుతాము. ఆయన మా ఇంటికి రా ప్రభువా అని పిలవలేదు, కానీ నీవు మాట మాత్రం సెలవిస్తే చాలు, నా దాసుడు స్వస్థత పొందుకోగలుగుతాడు, నా దాసుడు సమాధానం కలిగి ఉంటాడు, జీవం కలిగి ఉంటాడు అని తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు సమాజానికి ఒక ప్రశ్న ఈ శతాధిపతి వేస్తున్నప్పుడు మనకి విశ్వాసం ఎట్టుపోతుందో, మన ఆలోచన ఎటు వెళ్ళిపోతుందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి మనము. ఎందుకంటే ఆయన దేవుని యొక్క మాట పైన లక్ష్యం ఉంచాడు, దేవుని యొక్క మాట పైన విధానం ఉంచాడు. కాబట్టి నీవు నేను కూడా ఆయన యొక్క మాట పైన లక్ష్యం ఉంచుతున్నాము ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఆయన మాట పైన మనము నమ్మిక ఉంచుతున్నామా? ఆయన మాట పైన మనం ఎప్పుడైతే నమ్మిక ఉంచుతామో ఆయన మాటలో జీవం ఉందని మనం గ్రహించగలుగుతాము. ఎవరి మాట వల్ల మన విశ్వాసం పెరుగుతుంది, ఎవరి మాటలు మనం వింటే మన జీవితం బాగుపడుతుందని మనం ఆలోచన చేస్తే దేవుని యొక్క మాటలు వింటే మనము లబ్ధి పొందుతామని దైవలేఖనం మనకి సెలవిస్తుంది. రోమపత్రికలో తెలియజేస్తున్న మాటలు మేము ముందుంచుతున్నాను. వినటం వల్ల మీకు విశ్వాసం కలుగుతుంది అంటే దేవుని యొక్క మాటలు వింటే మనకు విశ్వాసం కలుగుతుంది. ఎదుటి వ్యక్తి మాటల్లో మనకి విశ్వాసం కలుగుతుందంటే ఏమాత్రం కూడా కలగదు. ఒక బలహీనుడి దగ్గరికి వెళ్ళి మనం ధైర్యం గల మాటలు చెప్తే ఆడు ధైర్యాన్ని పుంజుకుంటాడంటే లేదు. కానీ దేవుని మాటలు ఆ వ్యక్తికి మనం తెలియజేస్తున్నప్పుడు, బలహీనుల్ని దేవుడు బలపరిచాడని మనం తెలియజేస్తున్నప్పుడు ఆ వ్యక్తి బలాన్ని సమకూర్చబడతాడని దైవలేఖనం మనకి సెలవిస్తుంది. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. ఈ యొక్క రాత్రికాల సమయంలో దేవుడు మనకిస్తున్న గొప్ప భాగ్యం ఏంటంటే దేవుని యొక్క మాటలు వినటము, దేవుని యొక్క మాటలు అంగీకరించటము, దేవుని మాటల పైన మన విశ్వాసం ఉంచటము. అబ్రహాము దేవుని యొక్క మాట పైన విశ్వాసం ఉంచాడు. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు ఆ పిలుపుకి స్పందించి ఆ పిలుపుకి లోబడినటువంటి వ్యక్తి అబ్రహాము. ఆనాటి యొక్క చరిత్రలో, ఆనాటి యొక్క కాలంలో అబ్రహాముకి సువార్త అందించబడిందంటే లేదు. ఎందుకంటే అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ పిలుపుకు అబ్రహాము స్పందించాడు. ఈరోజు నీవు నేను కూడా దేవుని యొక్క మాటలు, అనేక మాటలు మనం వింటున్నాము, అనేక మాటలు మనం స్పందిస్తున్నాము, చరిత్ర అంతా కూడా మనం ఆలోచన చేస్తున్నాము. దేవుని యొక్క మాటలు ఎంతో విలువైనది కాబట్టి ఆయన ఎక్కడెక్కడ గొప్ప కార్యములు చేశాడో, ఎక్కడ మాట్లాడితే అద్భుతం జరిగిందో అన్ని కూడా మనము చదువుకుంటున్నాము, వింటున్నాము. అయినప్పటికీ దేవుని యొక్క మాట పైన మనం విశ్వాసం ఉంచలేకపోతున్నాము. శతాధిపతి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి, నీవు మాటమాత్రము సెలవిమ్ము, నా దాసుడు స్వస్థత పొందుకోగలుగుతాడని తెలియజేస్తున్నాడంటే దేవుని యొక్క మాటల పైన ఎంత విశ్వాసం ఉంచాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు నీవు నేను కూడా అనేక సంవత్సరాల తరబడి దేవుని యొక్క మాటలు వింటున్నాము, కానీ మనం శ్రద్ధ పెట్టలేకపోతున్నాము. ఒక సహోదరి ఒక దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళి, నేను మీ సంఘములో సమృద్ధిగా వాక్యాన్ని వినలేకపోతున్నాను, నేను మీరు చెప్తున్న ప్రతి మాట నేను సమృద్ధిగా వినలేకపోతున్నాను, నేను ఈ సంఘాన్ని మార్చి వేరే సంఘానికి వెళ్ళాలని ఆశపడుతున్నాను అని దైవ సేవకుడి దగ్గర తెలియజేస్తున్నప్పుడు దైవ సేవకుడు ఒక చిన్న పని చేసి పెడతామమ్మా అని ఆమెతో అన్నప్పుడు ఆమె చెప్పండి దైవ సేవకుడు నేను చేస్తాను అన్నప్పుడు ఒక గ్లాసు నిండా నీళ్లు ఇచ్చి, ఈ మందిరం చుట్టూ నీవు 3 సార్లు తిరిగి మరలా నా దగ్గరికి వచ్చి ఈ నీళ్ళు ఎక్కడ కూడా వంపకుండా, ఎక్కడ ఒలిగిపోకుండా ఈ యొక్క గ్లాసు నిండా నీటిని ఈ మందిరం చుట్టూ 3 సార్లు తిరిగి నేను ఎలాగైతే ఇచ్చానో అలాగ నా దగ్గరికి తీసుకొచ్చి నాకు ఇవ్వమ్మా, నీవు ఈ మందిరాన్ని విడిచి, అప్పుడు కూడా నీ మందిరాన్ని విడిచి వెళ్ళిపోవచ్చు అని తెలియజేస్తున్నప్పుడు ఆమె ఏం చేసిందంటే, దైవ సేవకుడు మాట విని ఆ యొక్క మాటను లక్ష్య పెట్టి ఆ గ్లాసు నిండా నీళ్లు పోసిన యొక్క దైవ సేవకుడు ఈ మందిరం చుట్టూరు 3 సార్లు తిరిగింది ఆమె. 3 సార్లు తిరిగిన తర్వాత ఆ సేవకుడి దగ్గరికి వచ్చి యథావిధిగా, ఇదిగో దైవ సేవకుడా, నీవు గ్లాసు నిండా ఎలాగైతే నీళ్ళు ఇచ్చావో ఈ మందిరం చుట్టూరు నేను 3 సార్లు తిరిగాను, ఎక్కడ కూడా ఒక నీటి చుక్క కూడా ఒలిగిపోలేదు, కాబట్టి నువ్వు మీరు సరి చూడండి అని చెప్పేసి ఆ యొక్క విశ్వాసి దైవ సేవకుడి దగ్గర మాట్లాడినప్పుడు, అప్పుడు ఒక దైవ సేవకుడు చెప్పే సమాధానం మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, అమ్మ నువ్వు మందిరం చుట్టూరు 3 సార్లు తిరుగుతున్నప్పుడు నీ దృష్టి, నీ ఆలోచన ఎక్కడ పెట్టావమ్మా అని అడిగినప్పుడు ఆ గ్లాసు పైన ఆమె యొక్క దృష్టి పెట్టింది. ఎందుకంటే దైవ సేవకుడు చెప్పాడు, నీళ్ళు చుక్క కూడా ఒలగకుండా 3 సార్లు ఈ మందిరం చుట్టూ తిరగమని. కాబట్టి ఆ దృష్టి అంతా కూడా ఆ గ్లాసు పైన, ఆ నీటి పైన పెట్టి ఎక్కడ కూడా ఒక నీటి చుక్క ఒలిగిపోకుండా ఎంతో శ్రద్ధతో తిరిగిందామె. అప్పుడు చెప్తున్న యొక్క సమాధానము, నువ్వు దేవుని యొక్క మందిరానికి వస్తున్నప్పుడు నీ దృష్టి దేవుని యొక్క లేఖనం పైన, దైవ సేవకుడు చెప్తున్న యొక్క మాట పైన నువ్వు దృష్టి పెడితే ఈ చుట్టుపక్కల మాట్లాడే యొక్క మాటలు నీకేమి వినబడవు అని ఆ యొక్క దైవ సేవకుడు తెలియజేశాడు. ప్రియులారా గమనిద్దాము, ఇందులో మన నీతిని ఏమి నెత్తుకోవాలంటే మన దృష్టి ఎక్కడ పెడతామో అక్కడ చెప్పే మాటలు మన హృదయంలో సమృద్ధిగా నింపబడతవి, సమృద్ధిగా వస్తవి. అంతేగాని మందిరం ఆవరణలోకి వెళ్ళి దేవుని యొక్క వాక్య పైన దృష్టి పెట్టకుండా చక్కగా ఒకళ్ళు చీర కట్టుకున్నారని ఆ యొక్క చీరను చూస్తూ, బంగారం వేసుకున్నారని ఆ బంగారం చూస్తూ, లేనిపోని మాటలు మాట్లాడవలసిన యొక్క సందర్భాలు ఆ మందిరములో మాట్లాడి, వినవలసిన యొక్క మాటలు మనం లక్ష్య పెట్టకుండా, వినవలసిన యొక్క మాటలు మనం వినకుండా మనము లోకాన్ని, లోక ప్రజల్ని, లోక ఆశలపైన మనం దృష్టి పెడుతున్నప్పుడు దేవుని యొక్క మాటలు మన హృదయంలోకి ఎంత మాత్రం కూడా రావు. ప్రియులారా గమనించండి, ఈ శతాధిపతి యేసుక్రీస్తు ప్రభువారిని అడిగిన యొక్క సమాధానం ఏంటంటే, నీవు మాటమాత్రము సెలవిమ్ము ప్రభువా, నా దాసుడు స్వస్థత పొందుకోగలుగుతాడంటే దేవుని యొక్క మాట పైన ఎంత లక్ష్యం ఉంచాడో, దేవుని యొక్క మాట పైన ఎంత విశ్వాసం ఉంచాడో ఒక్కసారి మనం పరిశీలించాలి. దేవుని యొక్క మాటలు ఏముంది అని మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుని యొక్క మాట వింటే మనం బ్రతుకుతామని దైవలేఖనం మనకి సెలవిస్తుంది. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుంటే కనుక, ఆహారము వలనే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేస్తున్నాను. మోసే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకి తెలియజేస్తున్న మాటలు, దేవుని యొక్క మాటలు వింటే, దేవుని యొక్క మాటల పైన లక్ష్యం ఉంచితే కనుక ఎక్కడ కూడా నశించిపోరు, ఎక్కడ కూడా నశించిపోరు అని దైవలేఖనం మనకి సెలవిస్తుంది. అంటే దేవుని యొక్క మాటలు వింటే బ్రతుకుతారు అని దైవలేఖనం మనకి సెలవిస్తుంది. ఈరోజు దేవుని యొక్క మాట వినని వ్యక్తులు చనిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారు, చనిపోతున్నారు. అయితే భౌతికమైన యొక్క మరణమా, భౌతికమైన యొక్క మరణాన్ని గురించి మాట్లాడుతున్నాడు దేవుడు అని మనం ఆలోచన చేస్తే, భౌతికమైన యొక్క మరణాన్ని గురించి మాట్లాడటం లేదు, కానీ దేవుని యొక్క మాటలు వింటే జీవాన్ని పొందుకుంటావు, దేవుని యొక్క మాటలు వింటే నువ్వు బ్రతుకుతావు ఆయన చెప్తున్నా అంటే నీ ఆత్మ బ్రతికి ఉందా లేకపోతే చనిపోతుందా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మనము జీవంతో నిండి ఉన్నాము, శారీరకమైన బలముతో మనం నిలిచి ఉన్నాము. అయితే మన ఆత్మకు తగిన ఆహారం మనం పెడుతున్నామా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు, బలహీనతగా ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు డాక్టర్ గారు చెప్పే సమాధానం ఏంటండి? నువ్వు సమృద్ధిగా ఆహారం తినమ్మా, నీలో ఒక బలహీనత ఉంది కాబట్టి ఆ పళ్ళు ఇలాంటివన్నీ కూడా నువ్వు తింటే కనుక సంపూర్ణమైన ఆరోగ్యాన్ని నువ్వు పొందుకుంటావు, నీలో రక్త కణాలు బాగా పనిచేస్తాయి అని చెప్పినప్పుడు సమృద్ధమైన ఆహారం తినడానికి మనం ప్రయత్నం చేస్తాము. మరి ఆత్మీయక జీవితాన్ని మనము జీవిస్తున్నప్పుడు మన ఆత్మ ఎప్పుడు కూడా శాశ్వతంగా ఇక్కడ ఉండదు కదా, ఎప్పుడు శాశ్వతమైనది ఈ లోకము కాదు కదా. కాబట్టి ఒక దినాన్ని మనం భౌతికంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నాము. మరి మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? నరకానికి వెళ్తుందా లేకపోతే దేవుడు ఏర్పరిచిన స్థలానికి వెళ్తుందా? ఒక్కసారి మనకి మనము ప్రశ్నించుకోవాలి, ఆలోచన చేయాలి. మనం బ్రతికి ఉన్నాము, మన ఆత్మ బ్రతికి ఉన్నది. మన ఆత్మ బ్రతికి ఉండాలి అంటే కనుక వాటికి ఎలాంటి ఆహారం పెట్టాలంటే దేవుని నోటి నుంచి వచ్చే మాట మన ఆత్మకు ఆహారంగా మనం పెట్టినప్పుడు అదేమవుతుందంటే ఆత్మ జీవించబడుతుంది, ఆత్మ బలాన్ని పొందుకుంటుంది, దేవుని కొరకు ఆసక్తి కలిగి జీవించడానికి ఇష్టపడుతూ ఉంది. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఐగుప్తు దేశాన్ని నుంచి విడిపించిన తరువాత మోసే పైనను దేవుడి పైనను సనుక్కుంటూ విసుక్కుంటూ వాళ్ళు జీవించారు. అయితే మోసే నాయకుడితో ఇశ్రాయేలు ప్రజలు మాట్లాడుతున్న మాటలు ఏమిటంటే, మేము ఐగుప్తు దేశంలో మాంసాహారంతో భుజించేటువంటి ఆహారం మాకు పెట్టేటువంటి వాడు రాజు, అయితే ఈ ప్రాంతానికి తీసుకొచ్చి మమ్మల్ని పస్తులు ఉంచుతున్నావు అని చెప్పేసి మాట్లాడితే, మోసే నాయకుడు దేవునితో మాట్లాడి ఆకాశం నుండి ఎప్పుడు ఎరగని మన్నానుతో వారిని పోషించటము మనం చూస్తున్నాం నిర్గమకాండము 16 అధ్యాయంలో. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఎలాంటి ఆహారం తిన్నారో మనకి బాగా తెలుసు. వాళ్ళు బంగాళదుంపలు ఇలాగా సేరువ చారు ఇలాంటి కాసుకుని తినేటువంటి సందర్భాలు, మాంసాహారం వాళ్ళకి దొరికేటువంటి కాదు. పరో చేతులు నలిగిపోతున్న జీవితాలు, వాళ్ళు ఎలాంటి ఆహారం తిన్నారో మనకి బాగా తెలుసు. మనము ఆ లేఖనాలను పరిశీలిస్తున్నప్పుడు ఇశ్రాయేలు యొక్క ప్రజల యొక్క జీవిత చరిత్ర మనకు బాగా అర్థమవుతుంది. అయితే మోసే నాయకుడి దగ్గర చెప్తున్నప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. ఎప్పుడు ఎరగని మన్నాను కురిపించి వాళ్ళకి మంచి ఆహారము దేవుడు అనుగ్రహించాడు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాము. దేవుని యొక్క నోట నుంచి వచ్చే మాట ద్వారా మనిషి బ్రతుకుతాడు. భౌతికమైన ఆహారమును తిన్నప్పుడు అది భౌతికమైన దాంట్లోనే కలిసిపోతుంది, కానీ నీ ఆత్మ జీవితాన్ని, బలాన్ని ఎంత మాత్రం కూడా తీసుకురాదు. మన లూకా సువార్తలోకి మనం వచ్చినప్పుడు 4:4 వచనములో మనం చదువుకుంటే కనుక, సాతాను దేవునితో మాట్లాడుతున్నప్పుడు ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకుని నువ్వు తినరాదా అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పే సమాధానం ఏంటంటే, మనిషి ఈ లోకములో రొట్టె వల్లను మరొక మరొక ఆహారం వల్ల జీవించడు, కానీ నా దేవుని యొక్క నోట నుంచి వచ్చే మాట ద్వారా బ్రతుకుతాడు అని తెలియజేస్తున్నాడు దేవుడు. కాబట్టి ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాము. మనిషి బ్రతకటం అంటే భౌతికమైన ఆహారం తింటే పరలోకానికి వెళ్ళడు. భౌతికమైన ఆహారాన్ని గట్టిగా భుజించి జిమ్కి వెళ్ళి బలంగా తయారైతే కనుక పరలోకానికి వెళ్ళడు. కానీ ఎలాంటి ఆహారం తినాలి, ఎలాంటి ఆహారం భుజించాలి అంటే కనుక దేవుని యొక్క నోట నుంచి వచ్చే మాటను మనం భుజిస్తే కనుక ఖచ్చితంగా మనం పరలోకానికి వారసులు అవుతాము. ఎందుకంటే మన ఆత్మను మనం కాపాడుకునేటువంటి వారుగా ఉంటాము. మన ఆత్మను మనం చంపుకోము, మన ఆత్మను మనం బ్రతికించుకుంటాము. ఎందుకంటే ప్రతిరోజు దైవలేఖనాన్ని మనం పరిశీలించినప్పుడు, ప్రతిరోజు దైవలేఖనాన్ని మనం భుజించినప్పుడు మన ఆత్మ బలంగా ఉంటుంది. మన ఆత్మకు సమృద్ధిని ఇవ్వగలుగుతాము. మన ఆత్మకు సమృద్ధిమైన ఆహారాన్ని మనం ఇవ్వగలుగుతాం. కాబట్టి మన ఆత్మ ఉత్సాహంతో దేవుని యొక్క సన్నిధిలో ఉప్పొంగుతూ దేవుణ్ణి ఆరాధించడానికి ఇష్టపడుతుంది, స్తుతించడానికి ఇష్టపడుతుంది. మన శరీరము ఆహారం కొరకు మనం ఎప్పుడు కూడా పరిగెట్టకూడదు. శరీరమునకు ఆహారాన్ని తినకూడదని చెప్పటం లేదు, కానీ ఆత్మీయ ఆహారము మన జీవితానికి ఎంతో ప్రాముఖ్యమని దైవలేఖనం మనకి సెలవిస్తుంది. శతాధిపతి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి నీవు నా దాసును పరిశీలించి ఏం మెడిసిన్ వాడితే బాగుంటుందని అడగలేదు, కానీ నీవు మాత్రం మాట మాత్రం సెలవిమ్ము, నా దాసుడు స్వస్థత పొందుకోగలుగుతాడు అంటే గనక ఆ మాటలో శక్తి ఉంది, ఆ మాటలో సమాధానం ఉంది, ఆ మాటలో స్వస్థత ఉందని ఆ శతాధిపతి గ్రహించాడని మనం తెలుసుకోవాలి ఇక రాత్రికాల సమయంలో. రెండవదిగా దేవుని యొక్క మాటలు ఏముందని మనం జ్ఞాపకం చేసుకుంటే మత్తయి సువార్త 17 అధ్యాయానికి రండి. మత్తయి సువార్త 17 అధ్యాయము, మత్తయి సువార్త 17 అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 17:5. అతడు ఇంకను మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడి. ఒక శబ్దము ఒక మేఘం నుండి వచ్చింది. రెండవదిగా మనము జ్ఞాపకం చేసుకుంటే కనుక ఆకాశం నుండి ఒక శబ్దము, ఒక స్వరము వినబడింది. అదేంటంటే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుడి, ఈయన మాట వినుడి. అంటే చూడండి, యోహాను సువార్తల 15 అధ్యాయం 9వ వచనంలో తండ్రి ఎలాగ నన్ను ప్రేమించాడో అలాగ నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని తెలియజేస్తూ ఉన్నాడు ఆయన. అంటే ఆకాశం నుండి ఒక శబ్దము, ఒక స్వరము వినపడినప్పుడు ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట మీరు వినుడి అని దేవుడు చెప్తున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనకి సమాధానం ఉంది. ఎఫెసీ పత్రిక తీయండి, మీకు బాగా అర్థమవుతుంది. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము, ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 6వ వచనాన్ని మనము చదువుకున్నప్పుడు అక్కడ ఏమని ఉంటుందంటే, ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు అని మనకు అక్కడ కనబడుతూ ఉంది. అంటే ప్రియులారా, జ్ఞాపకం చేసుకుంటే యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకే మనల్ని ముందుగా తన కోసము నియమించుకొని మనము ఆయన ఎదుట పరిశుద్ధులమునుగా నిర్దోషులమై ఉండవలెనని తెలియజేస్తున్నాడు. అంటే మనము యేసుక్రీస్తు ద్వారా మనము ఏర్పరచబడుతున్నామని దైవలేఖనం మనకి సెలవిస్తుంది. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనం పరలోకానికి వెళ్తాము. ఎందుకంటే సువార్తలు ఆయన చెప్తున్నాడు, యోహాను సువార్తలో, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప పరలోకానికి ఏ ఒక్కరు కూడా వారసుడు కాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మనం అంగీకరించకపోతే, యేసుక్రీస్తు ప్రభువారిని మనం విశ్వాసించకపోతే గనక, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాట మనం వినకపోతే గనక మనము పరలోకానికి వెళ్ళడానికి మార్గం అంటేది మనకు కనబడదు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తములో మనం కడగబడాలి. యేసుక్రీస్తు ప్రభువారిని మనం అంగీకరించాలి. ఆయన సిలువలో కార్చిన యొక్క రక్తము ద్వారా మనల్ని కడిగినటువంటి దేవుడు, ఆయన మనం ఎప్పుడైతే అంగీకరిస్తామో, ఆయన ఎప్పుడైతే మనం ఇష్టపడతామో, ఆయన మాట విన్నప్పుడు మనకి ఏం కలుగుతుందంటే సమాధానం కలుగుతుందని దైవలేఖనం మనకి సెలవిస్తుంది. మొట్టమొదటికి ఏం కలుగుతుందంటే యెహోవాకు మాట మనం అంగీకరించినప్పుడు ఆయన మాట ద్వారా మనం బ్రతుకుతామని దైవలేఖనం మనకి సెలవిస్తుంది. అయితే ఈ రెండవదిగా కొత్త నిబంధనలోకి వచ్చేటప్పటికి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అంటే ప్రియులారా జ్ఞాపకం చేసుకుందాము, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా దేవుడు ఆనందించుతున్నాడని దైవలేఖనం మనకి సెలవిస్తుంది. అంటే ఈ భూలోకములో శాంతి సమాధానం మనిషికి దక్కాలంటే గనక అది కేవలం యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మాత్రమే కలుగుతుంది. కాబట్టి ఈయనందు నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట మీరు వినుడి అని దైవలేఖనం మనకి సెలవిస్తుంది. పరలోకములో కృపా సత్యములు దేవునికి సింహాసనం దగ్గర ఉన్నప్పుడు సత్యం ఈ లోకానికి భూలోకానికి వచ్చి పాపం చేసినటువంటి ప్రతి వ్యక్తిని ఖండించాలని సత్యం అనుకుంటున్నప్పుడు దేవుడు సత్యాన్ని లోకానికి పంపించాడు. అయితే కృప కూడా దేవుణ్ణి అడుగుతుంది, అయ్యా నీవు ఈ లోకాన్ని ప్రతి ఒక్క మానవుణ్ణి సృష్టించావు, ప్రతి మానవుణ్ణి జన్మించావు నీవు. అయితే ఏ వ్యక్తి కూడా నీతిగా జీవించలేనటువంటి వ్యక్తి, అందరూ పాపంతో చేయనటువంటి వ్యక్తులే కదా. సత్యాన్ని పంపించిన నీవు మరి దేవుని యొక్క మాట అంగీకరించినటువంటి వ్యక్తులు అందరూ కూడా నశించిపోతారు కదా. నీవు నన్ను గాని పంపిస్తే కనుక ఈ లోకాన్ని మారుస్తాను, ఈ ప్రజల్లోని యొక్క పాపాన్ని తీసివేస్తానని కృప దేవుని బ్రతమాలుకున్నప్పుడు సత్యము కృపను కూడా దేవుడి లోకానికి పంపించాడు. అయితే దేవుడు ఈ లోకానికి పంపించిన తర్వాత సత్యము తనకి పని చేసుకుంటూ వెళ్తుంది. సత్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు ఏ ఒక్కరు కూడా నీతిగా యథార్థంగా జీవించలేనటువంటి వ్యక్తి వాళ్ళకి చివరిగా పట్టే గతి ఏంటంటే నరకము. కాబట్టి ప్రియులారా జ్ఞాపకం చేసుకుందాము, మనము దేవుని అంగీకరించాలి, దేవుణ్ణి ప్రేమించాలి, మనము పరలోకాన్ని సంపాదించుకోవాలి, పరలోకాన్ని మనం వెతకాలి అంటే కనుక మనము ఎవరి మాట అంగీకరించాలంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటను మనం అంగీకరించాలి. దేవుని యొక్క మాటను మనం అంగీకరించి ఆయన కార్చిన రక్తములో మనం కడగబడినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే పరలోక వారసులుగా మనల్ని తీర్చిదిద్దుతాడు. ఈ లోకంలో కృప వచ్చింది దేనికంటే ప్రతి ఒక్క పాపాన్ని తనకు భుజాల పైన మోసుకుని, ఆ భారాన్ని మోసుకుని పాపాన్ని తీసివేసి పరలోకానికి ఒక మార్గాన్ని చూపించింది కృప. అది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారు మన ఎడల తన ప్రాణాన్ని పలంగా పెట్టాడు. కాబట్టి ఈయన మాట మీరు వినుడి, ఈయన ఎందు నేను ఆనందించుతున్నానంటే యేసుక్రీస్తు ప్రభు వారి మాట విన్న వాళ్ళు పరలోకానికి వారసులు అవుతారు. యేసుక్రీస్తు ప్రభు మాట అంగీకరించినటువంటి వ్యక్తులు దేవునికి సొత్తు అవుతారు. కాబట్టి రెండవదిగా దేవుని యొక్క మాటలో ఏముందంటే పరలోకానికి వారసత్వం మనం ఉంది. చెప్పండి, శతాధిపతి అడుగుతున్న యొక్క మాట ఏంటంటే, నువ్వు మాట మాత్రం నాకు సెలవిమ్ము, నా దాసుడు స్వస్థత పొందుకోగలుగుతాడంటే దేవుని యొక్క మాటలో శక్తి ఉంది కాబట్టి ఆ శతాధిపతి గ్రహించాడు. కాబట్టి దేవుని మాట విన్న ప్రజలు బ్రతుకుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి మాట విన్న వాళ్ళు ఏమవుతున్నారంటే పరలోకానికి వారసులు అవుతున్నారు. మూడవది మనం జ్ఞాపకం చేసుకుంటే మార్కు సువార్త 13:31 వచనములో ఆకాశము గతించును గాని నా మాటలు ఎన్నడూ గతించు అని దైవలేఖనం మనకి సెలవిస్తుంది. మూడవది మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క మాటలు ఎప్పుడు కూడా గతించవు, దేవుని మాటలు ఎప్పుడు కూడా గతించిపోవు. ఏదైనా ఒక మాట ఆయన ప్రకటించాడంటే ఆ మాట ప్రకారము నెరవేర్చబడుతుంది. భూలోకంలో ప్రతి ఒక్క విశ్వాసిని మనం పరిశీలించినప్పుడు చరిత్ర అంతా కూడా దేవుడిచ్చిన యొక్క వాగ్దానం వారు జ్ఞాపకం చేసుకున్నారు. దేవుడిచ్చిన యొక్క మాటలు వారు అంగీకరించారు, విశ్వాసములో బలపడ్డారు. త్వరలో క్రీస్తు వస్తాడు ఈ లోకానికి, ప్రతి ఒక్క మానవాళికి పాపాన్ని తీసివేయడానికి వస్తాడని చెప్పిన యొక్క వాగ్దానం నెరవేర్చబడింది. ప్రతి ఒక్క మానవాళికి జీవితంలో గొప్ప మేలులు జరిగినవంటే దేవుని అంగీకరించేటువంటి వ్యక్తులు కాబట్టి ఆ యొక్క మాట పైన విశ్వాసం ఉంచారు. దేవుడు ఒక మాట, ఒక వాగ్దానం ఇచ్చాడంటే అది నెరవేర్చేటువంటి వాడు. ఈ లోకము గతించిపోతుంది, ఈ లోకము నశించిపోతుందేమో కానీ దేవుని యొక్క మాటలు ఎప్పుడు కూడా గతించవు, నశించిపోవు. కాబట్టి ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాము. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి శతాధిపతి వెళ్ళి, నీవు మాట మాత్రం సెలవిమ్ము, నా దాసుడు స్వస్థ పొందుకోగలుగుతాడంటే ఆ మాట పైన లక్ష్యం ఉంచాడు. మాట విన్న వాళ్ళు బ్రతికారు. యేసుక్రీస్తు యొక్క మాట పైన ఆశ పెట్టుకున్న వారు పరలోకానికి వారసులు అవుతారు. దేవుని యొక్క మాటలు ఉన్నవి ఉన్నట్టుగానే ప్రకటిస్తవి, అవునంటే అవునట్టుగా ఉంటవి, కాదంటే కాదన్నట్టుగా ఉంటవి. దేవుడు ఏదైనా ఒక మాట నీ యొక్క జీవితంలో వాగ్దానం ఇచ్చాడంటే ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. ఆయన మాట ఇచ్చేటువంటి దేవుడు, ఆయన మాట తప్పేటువంటి వాడు కాదు. ఈ భూలోకంలో అన్ని గతించిపోతాయేమో కానీ దేవుని యొక్క మాట ఎప్పుడు కూడా గతించిపోదని దైవలేఖనం మనకు సెలవిస్తుంది. కాబట్టి శతాధిపతి ఇవన్నీ కూడా గ్రహించాడు. శతాధిపతి దేవుని విశ్వాసించాడు. కాబట్టి నీవు మాట మాత్రం సెలవిమ్ము, నా దాసుడు స్వస్థత పొందుకోగలుగుతాడు. ఈరోజు మనం అందరం కూడా దేవుని యొక్క మాట పైన లక్ష్యం ఉంచుదాము, దేవుని యొక్క మాటను అంగీకరిద్దాము, దేవుని యొక్క మాట పైన శ్రద్ధ పెడదాము. దేవుడే మనల్ని బలపరిచేటువంటి వాడు, దేవుడే మనల్ని దీవించేటువంటి వాడు. ఆయన యొక్క కృప అందరికి నిండు మెండుగా ఉండాలని కోరుతున్నాను. దేవుడు తన మాటలు తన వినికిడిలో దీవించును గాక. ప్రార్థించుకుందాం ప్రతి ఒక్కరి కోసము ఈ యొక్క రాత్రికాల సమయంలో. పరిశుద్ధమైన మా తండ్రి, కృపగల మా దేవ, మా రక్షకుడు, మా ప్రియ కుమారుడు యేసయ్య, మీకు వేలాది కోట్లాది వందనములు, స్తోత్రములు, స్తుతులు తెలియజేస్తూ ప్రతిరోజునైనా మీరు నాకు ఇస్తున్న గొప్ప అవకాశాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను. మీ మాటలను బట్టి వందనాలు తండ్రి. మీరే జ్ఞాపకం చేసుకోండి, మీరే బలపరచండి, మీరే కృపించండి తండ్రి. శతాధిపతి నా తండ్రినైనా మాట మాత్రం సెలవిమ్ము, నా దాసుడు స్వస్థత పొందుకోగలుగుతాడు. మీ మాట పైన లక్ష్యం ఉంచాడు, మీ మాట పైన విశ్వాసం ఉంచాడు తండ్రి. మీ మాట పైన ఎవరైతే ఆధారపడుతున్నారో ప్రతి ఒక్కరునైనా బలపరచండి, స్థిరపరచండి. మీ మాట విన్నవారు బ్రతుకుతారని లేఖనం సెలవిస్తుంది. ఈయన నా కుమారుడు, ఈయన మాట వినుడు అని మీరు లేఖనం సెలవిచ్చారు తండ్రి. నా మాటలు గతించవు అని కూడా మీరు సెలవిచ్చారు తండ్రి. నైనా ఈరోజు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనములు తెలియజేస్తూ మీరే బలపరచండి, మీరే స్థిరపరచండి. మీ కృపా కాపుదల కనికరం ప్రతి బిడ్డ పట్ల ఉంచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ప్రతి ఒక్కరికి వందనాలు.
ప్రతి ఒక్కరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని యొక్క వాక్యం షేర్ చేయండి. మీకు ఏదైనా అవసరాలు ఉంటే కనుక కామెంట్ చేయండి. వాటి కొరకు మేము మా సంఘం ప్రార్థిస్తాము. ప్రతి కుటుంబం కోసము, ప్రతి ఒక్క వ్యక్తి కోసము, అందరి నిమిత్తం కోసం ప్రార్థన చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క అడుగుజాడలో, దేవుని యొక్క నామంలో బహుగా వాడబడదాము. దేవుడు మనం ఆ యొక్క మాటలు తన వినికిలో దీవించును గాక. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు.